ఈ 60 రూపాయల హుండీలో 10 రూపాయల బిళ్ళలు ఎన్ని పడతాయో చూద్దాము. 10 రూపాయల బిళ్ళలన్నీ రెడీ చేసుకున్నాను. దీంట్లో ఎన్ని 10 రూపాయల బిళ్ళలు పడతాయో అని ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. 97, 98, 99, 100. ఇప్పటికీ 100 కాయిన్స్ అయితే వేసాను. 198, 199, 200. ఇప్పటికి 200 వేసాను. 299, 300. ఇప్పటికీ 300 వేసాను. నా దగ్గర ఉన్న 10 రూపాయల బిళ్ళలు 308 ఉండేవి. దీనికి ఇప్పుడు 7 వరకు వచ్చినట్టున్నాయి అనుకుంటా. ఇప్పుడు ఏంటంటే మనం 5 రూపాయల బిళ్ళలు వేసి దీన్ని కంప్లీట్ గా నింపేద్దాం. 1, 2. సారీ ఫ్రెండ్స్, దీంట్లో 409 5 రూపాయల బిళ్ళలు వేసాను. అయినా సరే ఇది నిండలేదు. ఇంకా నా దగ్గర 2 రూపాయల బిళ్ళలు ఉన్నాయి, అవి కూడా వేసేసి నింపేద్దాం దీన్ని పూర్తిగా. 61 నిండిపో వస్తుంది అనుకుంటా, కొంచెం కదుద్దాం. ఇదిగో ఇది వచ్చేసి 121, ఇది 122 అనమాట. 2 రూపాయల బిళ్ళలు దీంట్లో 122 పట్టాయి. ఈ హుండీలో మనకి మొత్తం 839 కాయిన్స్ అయితే పట్టాయి. ఇప్పుడు మన దగ్గర 10 రూపాయల బిళ్ళలు తక్కువయ్యాయి కాబట్టి 5 రూపాయలు 2 రూపాయలు వేసాను. నెక్స్ట్ వీడియోలో మనం ఈ హుండీ నిండా ఓన్లీ 10 రూపాయల బిళ్ళలే వేద్దాము. ఫ్రెండ్స్, మన ఎక్స్పెరిమెంట్ నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.